ముఖ్యంగా మీరు జాతీయ సమావేశాలు నిర్వహిస్తున్నప్పుడు కూడా ప్రతిసారి, ఒక్క నిమిషం సార్, అవకాశం ఇచ్చారు కదా, మాకు ఒక అవకాశం చెప్పండి సురేంద్ర గారు, ఇప్పుడున్న పరిస్థితులలో బీసీలు ఎటువైపు ఉండొచ్చు? మీరు బీసీ సంక్షేమం తరపున జిల్లాలో యాక్టివ్గా పనిచేస్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడున్న పరిస్థితులలో మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎటువైపు ఉండే పరిస్థితి అనుకుంటున్నారు?
ఇదివరకు మా రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు చెప్పినట్లు బీసీలు నిగురుగప్పిన నిప్పు లాంటి వాళ్ళు. ముందు chandrababu naidu ప్రభుత్వంలో బీ కాపులను బీసీలలో చేర్చడం వల్ల లాస్ట్ రెండు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఓడించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ కులగణన చేపట్టడం వల్ల కొన్ని రాజకీయ పార్టీలు దాన్ని వ్యతిరేకిస్తే ఆ బీసీలు తగిన రీతిలో గుణపాఠం చెబుతారని మా రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళు క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు వారు ఏ విధంగా మనం మా జిల్లాలో కానీ మన రాయలసీమలో కానీ మా రాష్ట్రంలో ఏ విధంగా మనం చేయాలనుకునే ఒక కార్యాచరణ ప్రకటించి ముందుకు వెళ్తామని మేము తెలియజేస్తున్నాం.
మరోవైపు సీఎం జగన్ గారు ఏమంటున్నారు, బీసీలు అందరూ మా వెంటే ఉన్నారంటున్నారు. మరోవైపు chandrababu naidu గారు కూడా బీసీలు మా వైపు ఉన్నారు అంటున్నారు. ముఖ్యంగా ఏ పార్టీలు కూడా ఇప్పటికీ మాకు న్యాయం జరగలేదని చెప్పి బీసీలు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన పరిస్థితులలో బీసీలు ఏ విధంగా బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తారు ఏ ప్రభుత్వానికైనా?
అది మామూలుగా ప్రతి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఉన్న రూలింగ్ పార్టీలు, అపోజిషన్ పార్టీలు బీసీలు మా వైపు ఉన్నదా కామన్గా జరుగుతున్న విషయమే. ప్రస్తుత తరుణంలో బీసీలు చాలా క్లారిటీగా ఉన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తగిన రీతిలో వాళ్ళ ఓటుతో వాళ్ళ ప్రతాపం చూపిస్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మన జిల్లాలో కూడా దాదాపు యాభై కార్పొరేటర్ స్థానాలు ఉన్నటువంటి మన కార్పొరేటర్లలో మనకు బీసీలకు కూడా కొంచెం పెద్దపీట వేసి ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్ పార్టీ కానీ టీడీపీ కానీ ప్రతి ఒక్కరూ బీసీలకు తగిన ప్రాధాన్యత ఇస్తేనే అప్పటికి కూడా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కానీ ఎంపీ స్థాయి వ్యక్తులు బీసీలు వాళ్ళ వెంట ఉంటారని చెప్పేసి మనం తెలియ తెలియజేస్తున్నాం.
చెప్పండి సార్ రాజేంద్ర గారు, అనంతపురం జిల్లా వ్యాప్తంగా మీరు బాగా తిరుగుతున్న నేపథ్యంలో బీసీ సంక్షేమ సంఘానికి ఇప్పటి వరకు ఎటువంటి పరిస్థితులలో మీకు ఏ విధంగా సపోర్ట్ లభించింది? ఏ ప్రభుత్వం నుంచి ఎక్కువ సపోర్ట్ లభించింది, అసలు లభించిందా? మొత్తానికి మీకు బీసీలకు న్యాయం జరుగుతుందంటారా?
బీసీలకు న్యాయం జరిగే పరిస్థితి పార్టీల వల్ల ఉంటే ఈరోజు ఉద్యమించాల్సిన అవసరం మా మా యొక్క బీసీ సంక్షేమ సంఘానికి దాపరించదని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము ఒకటే నిర్దిష్టంగా ఒక ఎజెండా పెట్టుకొని మా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముందుకు పోతూ ఉన్నాం. మేము పార్లమెంటుకు ఒక మూడు సీట్లు బీసీలు కేటాయించండి, దాదాపుగా యాభై ఐదు నుంచి యాభై ఆరు శాతానికి మధ్యలో మేము ఉన్నాం. రాష్ట్ర స్థాయి నుంచి కూడా ఢిల్లీ వరకు కూడా మేము కొట్లాడుతూ ఉన్నాం. మా బీసీలకు రిజర్వేషన్లు పెంచండి అని చెప్పేసి యాభై శాతం రిజర్వేషన్లు పెంచండి గణనీయంగా అని చెప్పి మేము ఎప్పటి నుంచో కూడా పోరాడుతూ ఉన్నప్పటికీ కూడా ఈ రాజకీయ పార్టీలు ఏవి కూడా బేఖాతరు చేస్తాయి. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా అత్యధిక కుల సంఘ కులాలకు సంబంధించిన పార్టీలు కాబట్టి, మా బీసీల పార్టీలు కాదు కాబట్టి బీసీలకు న్యాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాయి. దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయి మా రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారి నాయకత్వంలో ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూనే ముందుకు పోయే పరిస్థితి ఈరోజు వచ్చింది.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా న్యాయం జరగలేదని చెప్పి కేశన శంకర్రావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘంతో పాటు బీసీలు ఎల్లప్పటికీ ఉత్తేజపరుస్తూ తాము అన్ని విధాల సాక్రిఫైస్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని ఆత్మీయ సదస్సులను ఏర్పాటు చేసి బీసీలను అందరినీ ఒకే తాటిపైపు ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో కేశన శంకర్రావు గారు నేడు అనంతపురం నగరానికి ఇచ్చేశారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీలతో కలిసి నేడు ప్రత్యేకంగా సమావేశమై బీసీల కోసం పాటుపడేందుకు అన్ని విధాలా తాము శాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరా రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.